ఈ విషయం కూడా మనకు అర్థం కావాలి. నీ ఎంపీలు నీ చేతులు ఉంటేనే ఢిల్లీ కూడా నీ గజ వణుకుతుంది, అంతే కదా. ఆ అవకాశం మన చేతిలో పెట్టుకొని మనం దాన్ని వాడతలేమంటే ఎట్లా బాగుపడుతుంది తెలంగాణ? దీన్ని ఎవరు కాపాడాలి? పొద్దాగా చంద్రలాంటి బయలుదేరుడు, బుడ్డు రవీంద్ర ఎంబడచ్చుడు, ఇంకో కొంతమంది ఎంబడచ్చుడు, మీరు అంతా కలిసి పాదయాత్ర చేస్తే మన తెలంగాణ పక్క. పాదయాత్రలు కాదు, మనం మానసిక యాత్రలు చేయాలి, మన బుర్ర యాత్ర చేయాలి. మనందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి, తెలియని వాళ్ళకి తెలియజెప్పాలి. నేను అందుకే నేను అనేది KCR ఎప్పటికి బతుకున్నాడు, ముందు కూడా తెలంగాణ నడవాలి కదా. ఎప్పటికప్పుడు చైతన్యవంతంగా ఉండాలి తెలంగాణ, ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి, ఎక్కడికక్కడ అనుకోవాలి, ఇట్లయితే ఎట్లా, అట్లయితే ఎట్లా, అట్లయితే ఎట్లా అని అనుకొని ఆలోచనకు వచ్చి నడవాలి. మనతో పాటే ఆంధ్రలో ఎన్నికలైంది. ఇక చంద్రబాబు నాయుడు డెబ్బై ఎనభై వేల కోట్లు తెచ్చుకున్నాడు ఢిల్లీకి. వాళ్ళు పదహారు మంది ఎంపీలను గెలిపించింది. వాళ్ళ దయ మీద ఇప్పుడు మోడీ గవర్నమెంట్ ఉన్నది, ఆటోమేటిక్గా మాకు పైసలు వస్తుంది. అదే మనము పన్నెండు మందిని గెలిచిండే ఎట్లుంటుండే, మన చేతులు ఉండకపోవడం.
महीना महीना गाड़ी खाली होती है, पैसे लेते गाड़ियाँ रहती थी, गाड़ियाँ ऐसा जमा होगा तो
సో ఈ సోయి కూడా మనం ఎప్పటికప్పుడు ఆలోచించుకొని చేసుకోవాలి. అర్థం చేసుకుంటే అర్థమవుతుంది. కాబట్టి చేయాలి. వాన పడతానికి ఎక్కువైతుంది. మీ గోస చూసి కూడా మీ మీద వాన పడదు. నిన్న నడుచుకుంటూ వచ్చిన మీద మీరు కూడా కలిసి నాకు తెలిసింది. మా ప్రతాప్ రెడ్డి చెప్పిండు నాకు, ఎక్కడ వచ్చింది వర్షం అంటే పలానా దగ్గర వచ్చిందని చెప్పింది. సంతోషం. తెలంగాణలో చైతన్యం ఉంది, తెలంగాణలో కొట్లాడే స్వభావం ఉంది,
जाके सुबह
అటువంటి ఉంది కాబట్టి నేను బయలుదేరినాను. మీరంతా వచ్చారు కదా, వచ్చా కదా మనకు ఉత్తరంలాగా చేసి తెలంగాణ తెచ్చుకున్నాం. ఇప్పుడు కూడా ఎప్పటికప్పుడు తెలివితో నుండి అప్రమత్తతో ఉంటే మన బతుకులు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, అందరం బాగుంటాం. ఇది మీ చేసుకుంటే ఇట్లే ఇబ్బందులు, అవస్థలు ఇవన్నీ జరుగుతాయి.
वो
కాబట్టి మీ ఇంత మంచి పద్ధతిలో గోదావరి కోసం మీకు తెలుసు రామగుండంలో, రామగుండం కాడ గోదావరి అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది మీకు అర్థమైంది. మీరేం నిర్ణయం తీసుకున్నారు?
गाड़ी
గోదావరి కోసం రామగుండం తెలవడం కాదు, మొత్తం రాష్ట్రాన్ని తెలవాలి, ఎక్స్పోజ్ కావాలని చెప్పి మీరు కష్టం చేసి చెమట వరకు మీరు ఇవాళ బయలుదేరి ఇంత పెద్ద దూరం నడిచి కష్టపడి మీరు వచ్చారు.
नहीं गाड़ी का काम कर।
మిమ్మల్ని ప్రోత్సహించిన నాయకులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ గోదావరి నీళ్ళు మనకు ఎంత అవసరము, ఎంత ఇంపార్టెంట్ అనేది మన హక్కులన్నీ మనం తీసుకున్నాం. ఆ పదేళ్లలో ధనాధన ప్రాజెక్టు కట్టుకున్నాం, మంచి చేసినాం, చెడ్డ చేసినాం, నీళ్ళు తెచ్చినాం, చూపించినాం, అని జరిగినాయి. కానీ ఇప్పుడు అనవసరంగా వీళ్ళు మూర్ఖత్వంతో దాన్ని చెడగొట్టింది. మళ్ళీ మంచిగా అవుతుంది, దాన్ని అనుమానం పడే అవసరం ఏం లేదు, అట్లా భయపడే అవసరం కూడా లేదు. రాళ్ళు పడుతున్నాయి మామూలు వానేనా? మామూలు వానేనా? రాళ్ళేం లేవు.
మీరందరూ కూడా గోదావరి నీళ్ల విషయంలో తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని మొత్తం రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పాలి, వాళ్ళకు సెన్సిటైజ్ చేయాలి, వాళ్ళకు కూడా ఆలోచన కలగాలని ఉద్దేశంతో మీరు చాలా కష్టపడి వచ్చారు. మీ అందరికీ ధన్యవాదాలు. రాబోయే రోజులలో డెఫినెట్గా మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది, దానికి డౌటే లేదు. అది ఆ విషయం నాకంటే ఎక్కువ మీకు తెలుసు. ఇంకా జనం ఏమనుకుంటారు, ప్రజలు ఏమనుకుంటారు అనేది మీకు అర్థమైంది. మన సింగరేణులు కూడా మామూలు కాదా? సింగరేణికి కేసీఆర్ చేసిన సేవ కూడా చేసింది ఈ ప్రపంచంలో. ఆడ ఒక్క ఎమ్మెల్యే కూడా గెలిపించాలి మన వాళ్ళు, అంత గొప్ప వాళ్ళు మన సింగరేణులు. తిట్టుడు కాదు, నేను ఏం లాభం తిట్టి ఏం లాభం అంటున్నా అనేది నాకు ఉంటుందా? మేము కార్మిక సంఘం మాకు చైతన్యం బాగున్నది, మాట్లాడమంటే గంట ఉపన్యాసం మాట్లాడతాం, నేను ఏళ్ళ వరకు గోల్మాల్ అవుతామంటే ఎట్లా? ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? ఏం చేస్తాడు తెలుసా? ఉన్న సింగరేణికి మొదటికే ఎసరు తెచ్చే ప్రయత్నం చేస్తాడు. మొత్తానికి ఆ రోజు మోడీ నా మెడ మీద కత్తి పెట్టి నువ్వు అదాని అని బొగ్గు కొనాలంటే నేను కొనలే, నా ప్రాణం పోయినా సరే నేను కొనా, మా సింగరేణి దగ్గర తీసుకుంటా అని చెప్పి నేను ముందుకే చూసింది. ఇవాళ ఏం చేస్తాను? అయిపోయా సింగరేణి గోవింద కొడుతుంది. ఎవడు ఏం చేయలేడు. ఏం చేస్తావు? మోడీ ముఖ్యమంత్రి ఇద్దరు కలిసి దాన్ని ప్రైవేట్ కంపెనీ తెరలు చెప్తారు. ఎవరికి ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ కేసీఆర్ ఉన్నా ఏడున్నా అంటే కేసీఆర్ అన్న ఏం చేస్తాడు, ఈశ్వర్ అన్న ఏం చేస్తాడు నాకు అర్థం కాదు. ఈశ్వర్ అన్న కూడా సింగరేణి పనిచేసేవాడు, కానీ ఆయన కూడా ఏం చేస్తాడు? ఎవరు ఏం చేయాలి? అది అది పొరపాటు జరిగితే అప్పుడు ఉంటుంది, ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఏ దశలోనైనా సరే రాజకీయంగా చైతన్యవంతంగా ఉండాలి, సామాజికంగా చైతన్యవంతంగా ఉండాలి. అన్ని రకాలుగా మనం బాగుంటేనే మనకు మంచి జరుగుతుంది తప్ప మనకు ఏ కొద్దిగా ఏమరపాటు ఉన్నా ఇప్పుడు జరిగిన సమస్యలు, ఇప్పుడు వస్తున్న బాధలే రేపు కూడా ఒకటి. కాబట్టి మీ అందరికి కూడా చందర్ గారు, రవీందర్ గారు, ఇంకా ఇతర కార్పొరేటర్లు వారి మీ వారితో పాటు కలిసి వచ్చినటువంటి నడిచినటువంటి తెలంగాణ కోసం కష్టపడినటువంటి అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ, మీరు గోదావరి కని ప్రాంతంలో ఇంత చైతన్యం చూపించినందుకు చందర్ గారికి వారి మిత్ర బృందానికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
మళ్ళీ ఇదేంద్రా క్రియేటివ్ పోస్టర్ వస్తుంది ఏంద్రా? క్రియేటివ్ పోస్టర్ వస్తుంది.